అందరికీ నమస్కారం. నా పేరు Rajendra Kumar from Rk and Friends channel. ఈరోజు ముఖ్యంగా ఒక చిన్న వాట్సాప్ మెసేజ్కి సంబంధించిన దాని గురించి నిజాలు చెప్పాలనే ఉద్దేశంలో ఈ వీడియో చేస్తున్నాను. వాట్సాప్ వీడియోలో ఎలా ఉంటుందంటే, హిందువులు మేల్కోవాలి, కళ్ళు తెరవాలి, లేదంటే ఈ దేశం ముస్లిం కంట్రీగా మారిపోతుంది అనేది ఒక వాట్సాప్ ఇది. హిందువుల్ని భయభ్రాంతులు చేస్తున్నావు చాలా వీడియో వాట్సాప్ మెసేజ్లు వస్తున్నాయి. మరి మీకు తెలుసు, ఈ దేశం మొఘళ్ళు చాలా కాలం పరిపాలించారు. మొఘళ్ళు పరిపాలించినప్పుడు ఇప్పుడు కూడా హిందువులు మన సంప్రదాయం, మనం హిందువులు ఏమైపోతామని ఇప్పుడు భయపడలా. అట్లాగే బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు, అప్పుడు కూడా హిందువులకి ఏదో అయిపోతుందని ఎప్పుడు కూడా భయపడలా. కానీ ఇప్పుడు మన పరిరక్షకుడు పరిపాలిస్తుంటే, మోడీ గారు పరిపాలిస్తుంటే ఈ భయభ్రాంతులు క్రియేట్ అవుతున్నాయి. ఎందుకు క్రియేట్ చేస్తున్నారంటే, జస్ట్ అరే వీళ్ళు లేకపోతే మేము బతకలేము అని చెప్పి అని మనం అనుకోవాలనే ఉద్దేశంలో. ఫ్రెండ్స్, ఇది వాట్సాప్ మెసేజ్ బహుశా మీరు చూసి ఉండొచ్చు, బహుశా నేను మళ్ళీ చదువుతాను మీకోసం. భారతదేశం అంతా ఓ రాత్రికి రాత్రి ముగియదు, క్రమంగా అంతరించిపడుతుంది. మేము అవిశ్రాంతంగా పనిచేస్తున్నాం. భారతదేశాన్ని ఖచ్చితంగా నాశనం చేస్తాం, మరో ఇరాక్ లాగా తయారు చేస్తాం. ఎవరన్నారా అంటే నాజీర్ బిన్ సులేమాన్ ఉల్ ఒమర్. ఈ సులేమాన్ అన్నవాడు ఉన్నాడో లేదో మనకు తెలియదు, కానీ అవసరమైతే నాలాంటి వాడు ఒకడికి ముస్లిం గెటప్ వేసి నాతో చెప్పిస్తారు, దాన్ని ప్రజల్లో తీసుకెళ్తారు. ఈ తప్పుడు ప్రచారాలు ఎందుకు చేస్తున్నారంటే మళ్ళీ రాజకీయ ప్రయోజనాలే. దేశంలో ఏ దేనికైనా మళ్ళీ రాజకీయమే, చెత్త రాజకీయాల మూలంగానే ఈ సమాజాన్ని విడదీస్తున్నారు. మన సమాజంలో అందరం కలిసి బ్రతకాలి, హ్యాపీగా బ్రతుకుతున్నాం, సంతోషంగా బ్రతుకుతున్నాం అందరం కూడా. ఎవరి దేవుడు వాళ్ళు పూజించుకుంటున్నాం, ప్రచారం చేసుకున్నాం, అది వేరే విషయం. పోతే ఇది నిజమా? నిజంగా అంత భయభ్రాంతులు ఉన్నామా? ముస్లిమ్స్ అలా ఉన్నారా? అరే మీకు మీరు చూడండి, ఏ ప్రభుత్వ దీంట్లోనే చూసినా కూడా మొత్తం. నేను ఎనభై రెండులో ఫస్ట్ టైం బ్యాంక్లో మన శ్రీకాకుళం మెయిన్ బ్రాంచ్లో ఫోటోలు ఉన్నాయి. అప్పుడు నేను అన్ని ఫోటోలు ఉంటే అన్ని దేవుడి ఫోటోలే, అన్ని హిందూ దేవుడి ఫోటోలే. నేను అంబేద్కర్ బొమ్మ పెట్టుకుంటాను రా బాబు పైన నేను కూడా అంటే, ఎందుకంటే నాకు అంబేద్కర్ దేవుడు అని చెప్తే నో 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 అని చెప్పేసి గోల గోల చేశారు. సరే, అప్పుడు నా కొలీగ్స్ చాలామంది ఫ్రెండ్స్ నన్ను వద్దు బాస్, గొడవలు ఎందుకు బాస్ అని చెప్పేసి నన్ను కూర్చోపెట్టి నన్ను సముదాయించారు. నేను అంబేద్కర్ బొమ్మను పెట్టనివ్వలేదు ఆ దేవుడి పక్కన. అంటే దేవుళ్ళు మొత్తం అక్కడెక్కడ ముస్లిం బొమ్మ కానీ జీసస్ బొమ్మ కానీ లేవు, ఓన్లీ హిందువుల బొమ్మలు ఉన్నాయి. పోతే ఆంధ్ర బ్యాంక్ హెడ్ ఆఫీస్లో మీకు చాలామంది వచ్చి ఉంటే తెలుస్తుంది, మాకు ఒక గుడే ఉంది అక్కడ. సెకండ్ ఫ్లోర్లో పెద్ద విగ్రహ వినాయకుడి విగ్రహం ఉంది. మొత్తం ఎక్కడికి వెళ్ళినా అదే ఉంటుంది. మొత్తం ప్రభుత్వ కార్యాలయాల్లో, ప్రభుత్వ బంగ్లాల్లో అన్నింటిలో కూడా అదే జరుగుతుంది. ఎక్కడ ముస్లిమ్స్ క్రై లేకపోతే క్రైస్తవులు వాళ్ళ సంబంధించిన ఎక్కడ మీకేం కనపడవు.
పోతే జనాభా కూడా పోనీ వాళ్ళు ఉన్నారా, ఎక్కడ ఉన్నారా, ఎక్కడన్నా ఒక్క ప్రభుత్వ సంస్థలో వాళ్ళ జనాభా ఎక్కువ ఉందని చూపించగలుగుతారు ఎక్కడన్నా? మా బ్యాంక్ గురించి నేను చెప్తాను. మా బ్యాంక్ గురించి నేను ఈ మెసేజ్ అని చూసిన తర్వాత నాకు నిజంగా క్యూరియాసిటీ వచ్చి ఒక ముస్లిం సోదరుని అడిగా, బస్ ముస్లిమ్స్ ఎంతమంది ఉంటారు ఈ బిల్డింగ్ మొత్తం మీద అని. మొత్తం ఒక ఐదు వందల మంది స్టాఫ్ ఉంటారు, ముస్లిమ్స్ ఎంతమంది ఉంటారంటే ఐదు నుంచి పది లోపే ఉంటారు సార్ అన్నాడు. షూర్ అంటే షూర్ సార్ అన్నాడు. సరే మా అమ్మాయి, ఇంకో అమ్మాయి, మా పిల్లంతే, ఆ పాప క్రిస్టియన్, యాక్చువల్గా హిందూ బ్రాహ్మణ్ అప్పుడు కన్వర్ట్ అయింది. ఆ పాపని అడిగా, అమ్మ క్రైస్తవులు ఎంతమంది ఉంటారమ్మా అని. ఎతికుతున్నాను మొత్తం బిల్డింగ్ అంతా ఎతికినా కూడా ఆరుగురు కూడా దొరకలేదు నాకు అని చెప్పింది ఆ పాప. అంటే మొత్తం బిల్డింగ్లో కనీసం ఐదు వందల మందికి ఇరవై మంది కూడా లేరు. అంటే పర్సంటేజ్ ఎంత? ఏమి మీరు చెప్తున్నారు? అలాగే మీ స్నేహితులు లేరా, మీ ఫ్రెండ్స్ లేరా? నా స్నేహితులు కనీసం నలభై యాభై మంది ముస్లిమ్స్ ఉన్నారు. వీళ్ళందరి గురించి మామూలుగా నాకు తెలుసు. వీళ్ళందరికీ చాలామంది ముస్లిమ్స్కి అయితే, నాకన్నా చిన్నవాళ్ళకైతే ఒక్కళ్ళే పిల్లలు ఎక్కువ మందికి, లేదా నాతోటి వాళ్ళకి ఇద్దరే, నాకన్నా ముందులకి కొంచెం ఎక్కువ మంది ఉండొచ్చు. అలాగే పేదోళ్ళకి పేదోళ్ళకి వచ్చేటప్పటికి ఏది ముస్లిం లేదు హిందూ లేదు, అందరికీ కూడా కొంతమంది ఎక్కువ మందినే కంటున్నారు. అది పేదోళ్ళకి వచ్చేటప్పటికి మరి వాళ్ళకి మన దాని గురించి మనం మాట్లాడలేం. పేదోళ్ళకి, మిడిల్ క్లాస్ అందరికీ కూడా ముస్లిమ్స్. ఎక్కడ ముస్లిం జనాభా పెరిగిపోయింది? ముప్పై సంవత్సరాల్లో మొత్తం ముస్లిం కంట్రీ అయిపోతుందా? అది వాట్సాప్ మెసేజ్ అది. అలాగే వాళ్ళ జనన రేటు ఎయిటీ పర్సెంట్, హిందూ జనాభా జనన రేటు ట్వంటీ పర్సెంట్. మీ మీ పిల్లలు మీరు ఇరవై శాతం మంది పుడుతుంటే వాళ్ళు ఎనభై శాతం మంది పుడుతున్నారు అని చెప్తున్నారు. ఎన్ని తప్పుడు ప్రచారం, పూర్తి అసత్య ప్రచారం, ఏ ఆధారము లేని ప్రచారం ఇది. అట్లాగే లౌకికవాదం లౌకికవాదం అని చెప్తారు. మాలాంటి మేము లౌకికవాదమే చెప్తాం కదా, ఈ ముసుగులో మేము అంతా తప్పులు చేస్తున్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. లౌకికవాదం అంటే లౌకికవాదం అంటే ఏం లేదు. లౌకికవాదం అంటే హిందూయిజం. హిందూయిజం అంటే ఆదిశంకరాచార్య తీసుకొచ్చిన అన్ని నమ్మకాలు కలిపి ఒక గొడుగు కింద పట్టుకొచ్చారు. దేవుడు ఎవరైనా ఒకటే దండం పెట్టుకోవాలి, అదే లౌకికవాదం. అంతకు మించి లౌకికవాదం ఏం కాదు. ఆదిశంకరాచార్య తీసుకొచ్చింది వైష్ణవులు శైవులు కొట్టుకుంటుంటే అప్పుడు తీసుకొచ్చిన దీన్ని లౌకికవాదం అంటున్నాం మనం, వేరే లౌకికవాదం కాదు. దేవుడు ఏదైనా పర్లేదు దండం పెట్టుకో. మాట్లాడితే కాశ్మీర్ గురించి మాట్లాడతాం. అసలు కాశ్మీరు ఇప్పుడు మనం విడిపోయే టైంకే దాంట్లో ముస్లిం జనాభా ఎక్కువ, ఆ పాలిటిక్స్ వేరు. సరే అక్కడ టెర్రరిస్టులు మరి దానికి ఉన్న బార్డర్ మూలంగా కానీ మనము బంగ్లాదేశ్లో వేలు పెడితే వాడు కాశ్మీర్లో వేలు పెట్టి, అవన్నీ పెద్ద పెద్ద పాలిటిక్స్, చిన్న చిన్న విషయాలు కాదు, అర్థం చేసుకుంటే చిన్నవే కాదు, చాలా పెద్ద పాలిటిక్స్. మనం బంగ్లాదేశ్లో వేలు పెట్టాం, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాం, వాడు కాశ్మీర్ మీద వాడు వాడు ఇచ్చేస్తారు, ఒకరికొకళ్ళు చేస్తున్నారు తప్ప అవి కూడా పాలిటిక్సే.
కాశ్మీర్లో ఉన్న టెర్రరిస్టుల మూలంగా పండితులు వచ్చేసిన మాట వాస్తవం. అది దాన్ని ఎవరైనా ఖండిస్తాం. అది టెర్రరిస్ట్ ఎవడైనా సరే, అది ముస్లిం టెర్రరిస్టా, హిందూ టెర్రరిస్టా, క్రైస్ట్ క్రిస్టియన్ టెర్రరిస్టా, టెర్రరిస్ట్ అయితే టెర్రరిస్ట్, ఆ టెర్రరిస్ట్ని ఖండించాలి. దొంగల్లో పలానా దొంగని చెప్తాం మనం. మొత్తం ఆ లెక్కను చూసేయాలంటే మొత్తం దేశం వదిలిపెట్టి పారిపోయిన ఈ దేశాన్ని మోసం చేసిన పెద్ద పెద్ద స్మగ్లర్స్ వీళ్ళందరూ కూడా పారిపోయిన వాళ్ళందరూ చూస్తే మొత్తం హిందువులే ఉంటారు. పెద్ద పెద్ద వేల వేల కోట్లు అంటే హిందువులని చెప్తాం వాళ్ళ గురించి, వాళ్ళు మోసగాళ్ళు అంతే. కాబట్టి దయచేసి అవి ఇష్యూని దీనికి లింక్ చేయకండి. కాశ్మీర్ ఇష్యూని మొత్తం దేశం మొత్తానికి లింక్ చేయకండి. అలాగే కేరళలోను వెస్ట్ బెంగాల్లోను మొత్తం అదే హిందువులు మైనారిటీ అయిపోయారు. వెస్ట్ బెంగాల్, కేరళ కమ్యూనిస్ట్ కమ్యూనిస్ట్ రాష్ట్రాలు అవి. ఒకప్పుడు కమ్యూనిస్ట్ రాష్ట్రాలు. వాళ్ళకి ఇంకా కమ్యూనిస్ట్ భావాలు ఉంటాయి లోపల, అందరినీ సమానంగా చూసే మనుషులు. అక్కడ మీరు మిమ్మల్ని ఇప్పటికీ స్టిల్ మీరు ట్రై చేస్తున్నారు. బెంగాల్లో మా దాదాపు మతాన్ని రెచ్చగొడతానికి ప్రయత్నం చేస్తారా, చేస్తున్నారు ఆల్రెడీ. కాబట్టి మీరు ఏం చేస్తారంటే అక్కడ మీ ఆటలు ఇంకా పూర్తిగా సాగట్లేదు కాబట్టి అవన్నీ అక్కడంతా హిందువులు my minority అని చెప్పి ప్రచారం చేస్తారు. తప్పుడు ప్రచారం ఇది. మీరు జనాభా చేయించలేరా? ఎప్పుడో చేయించిన జనాభా ఇది తప్ప టూ టూ థౌజండ్ లెవెనేగా లాస్ట్. ఆ తర్వాత ఇప్పుడు దాకా జనాభా లేదు. జనాభా మొత్తం తీయించి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, హిందువులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ మొత్తం క్లియర్ కట్గా జనాభా తీసి, అలాగే పేదవాళ్ళు పేదవాళ్ళు ఎక్కడ ఉన్నారో చూసుకుని అందరికీ కోసం, పేదవాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరికీ కోసం, అందులో బ్రాహ్మణులు ఉన్నా కూడా వాళ్ళందరి కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం చర్యలు తీసుకోవచ్చు కదా. ఎవరు ఆపారు మిమ్మల్ని? అన్ని వర్గాలని పైకి తీసుకురావడమే కదా మనకు కావాల్సింది. భారతదేశం తల్లైతే అన్ని వర్గాల్ని, ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే వెనుకబడి ఉన్నారో అందరినీ పైకి తీసుకురావాలి కదా. ఎవరు ఆపారు మిమ్మల్ని? ఈ తప్పుడు ప్రచారాలు దయచేసి నమ్మొద్దు. చేసేవాళ్ళు దయచేసి వాట్సాప్ కూడా మీరు ఇచ్చేయద్దు. మీకు అది నిజమా అబద్ధమా మీరు గూగుల్ సెర్చ్ చేస్తే తెలిసిపోతుంది. అలాగే చాట్ జీపీ, గ్రోకు, లేకపోతే ఇంకేదో ఉన్నాయి, చైనా వాడిది ఇంకోటి ఏదో ఉంది, వీటిలో సెర్చ్ చేసుకోండి ఇది నిజమా అబద్ధమా అని. అది క్లారిటీ ఇస్తాడు, ఇది అబద్ధము, దీంట్లో ఎక్కడ ఆధారాలు లేవని. ఆధారాలు లేని దయచేసి ఫార్వర్డ్ చేయకండి. ఫార్వర్డ్ చేసి చాలామందికి చాలా విషయాలు తెలియక అన్నీ నమ్ముతూ ఉంటున్నాం. దయచేసి ఈ సమాజం ఎంతో సంతోషంగా నడిపి నడవలసిన సమాజం. మేము దయచేసి మా మా జీవితం అంతా మేము ప్రశాంతంగానే బ్రతికాం. భావితరాలు మన పిల్లలు, పిల్లల పిల్లలు కూడా ప్రశాంతంగా బ్రతకాలి, గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండాలంటే ఒకరికొకరు హిందువులు, ముస్లిం, క్రైస్తవం కాదు, మనుషులు మనుషుల్లాగా బ్రతకాలంటే మనం ఈ విద్వేషాలని ఇది అంటే మొక్కలు కాకుండా దాన్ని తుంచేయాలి, పీక అసలు మొత్తం పెగిలించేయాలి. దీనికి ప్రతి ఒక్కడి బాధ్యత. మీరు మౌనంగా ఉండి మీరు ఫార్వర్డ్ చేసుకుంటూ పోతే మీరు చాలా చాలా తప్పు చేస్తారు, గ్రహించండి. దయచేసి అసత్య ప్రచారాలు నమ్మొద్దు, ఫార్వర్డ్ చేయొద్దు, ప్రచారం చేయొద్దు. జై భీమ్, జై భారత్.